ఈవేళ నంద్యాల జిల్లా చాగలమర్రి మండలం ఆ యొక్క కొలమలపేట గ్రామంలో శ్రీరామనవమి పండుగ పండుగ శుభ సందర్భంగా రైతులకు వస్తుంటున్నారు రైతులకు పునరంకితమవుతూ నిర్వహించినటువంటి బండలాగుడు పోటీల్లో మొదటి బహుమతి యాభై వేల రూపాయలు కైవసం చేసుకున్న వారు శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తనుపతి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి చేత నాలుగు వేల తొమ్మిది వందల నలభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి యాభై వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి. రెండో బహుమతి కైవసం చేసుకున్న వారు వడ్డమాని విశ్వనాథ రెడ్డి గారు, కొలతల మాజీ చైర్మన్ గారు, తిప్పిరెడ్డిపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత నాలుగు వేల ఐదు వందల నలభై రెండు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి రెండో బహుమతి నలభై వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి. మూడో బహుమతి, నాలుగో బహుమతి రెండు జతలు సమాన దూరాన్ని లాగాయండి. డి భావనాశ్రీ గారు, కాదర్ ఖాన్ కొట్టాల, కడప రూరల్ మండలం, కడప జిల్లా. వేపమాన శ్రీ ప్రణయ గారు, బెడదూరు, ఆర్ఎస్ కొండాపురం మండలం, కడప జిల్లా వారి జత రెండు జతలు సమాన దూరాన్ని లాగి మూడు నాలుగు బహుమతులు కైవసం చేసుకున్నాయి. నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి. ఐదో బహుమతిని గువ్వల చెన్నకేశవరెడ్డి గారు, చెన్నకృష్ణారెడ్డి గారు, చిన్నసింగనపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా. బొజ్జ విద్యా ఓబుల్రెడ్డి గారు, రూకవారిపల్లి, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారి జత నాలుగు వేల నాలుగు వందల నలభై తొమ్మిది అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి ఐదో బహుమతి ఆ యొక్క పదివేల రూపాయలు కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని మూల వేమారెడ్డి గారు, నాగాయపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతి ఎనిమిది వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి. ఏడో బహుమతిని అందే గోపాలకృష్ణ గారు, దువ్వూరు, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత నాలుగు వేల అరవై ఆరు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి ఏడో బహుమతి ఏడు వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి. ఎనిమిదో బహుమతి ఎం చెన్నకేశవ గారు, ఈశ్వరెడ్డి నగర్, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత మూడు వేల ఏడు వందల ఎనభై ఐదు అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగి ఎనిమిదో బహుమతి ఆరు వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి. తొమ్మిదో బహుమతి ఖాదర్ బాషా గారు, ఓబులంపల్లి, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండు వేల ఏడు వందల ఇరవై ఏడు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి తొమ్మిదో బహుమతి ఐదు వేల రూపాయలు కైవసం చేసుకున్నాయని. బహుమతులు సాధించిన వారు వెను వెంటనే రావాలి. గుడి ప్రాంగణం దగ్గరికి వస్తే మీ బహుమతులు అందజేస్తారండి. రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి.
యాంకర్ యాంకర్ సన్మానం.
ఈడెందుకు?